హాయ్, హలో, నమస్తే, welcome to my channel Yelleswari vlogs. ఈరోజు మామిడికాయ పచ్చడి వీడియో చూడండి. ఇలా కొలతలతో పెట్టుకుంటే ఈజీగా పెట్టుకోవచ్చు. కొత్తగా పెట్టుకునే వాళ్ళు కూడా ఇలా కొలత ప్రకారం పెట్టుకుంటే మనం ఈజీగా పెట్టుకోవచ్చు పచ్చడి. ఇది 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 మానిక అంటారు కదా, ఈ మానికతోటి నాకు ఈ ముక్కలు మొత్తం 7 మానికలు అయినాయి అనమాట. అంటే కేజీ డబ్బాతో రెండు రెండు పోస్తే ఇది ఒకటి అన్నట్టు, అంటే 2 కేజీలు పోస్తే ఇది ఒకటి అన్నట్టుగా. అయితే మొత్తం నాకు 14 కేజీలు ముక్కలు అనమాట. మానికలు సొప్పు వేసుకుంటే 7 మానికలు అనమాట. ఈ మానికకి మనం కొలత ప్రకారంగా ఉప్పు కారం అన్నీ అట్నే వేసుకోవాలి. మొత్తం నాకు 7 మానికలు అయినాయి అనమాట. ఒక్క గిన్నెలో కలపలేము కాబట్టి ఇట్లా 2 గిన్నెలలో వేసుకున్నాను నేను. ఫస్ట్ కొంచెం మనం నూనె పోసుకుందాం ముక్కలకి, కొద్దిగా అంతే. కొద్దిగా పసుపు, ఇది జీలకర్ర పొడి. అయితే 14 కేజీలు ముక్కలు కాబట్టి, అంటే 7 మానికల ముక్కలు కాబట్టి నేను 150 గ్రాములు జీలకర్ర పొడి లైట్గా దోరగా ఎంపుకొని మిక్సీ పట్టుకున్నాం. తర్వాత ఆవాల పొడి, ఆవాల పొడి కూడా అంతే 150 గ్రాములు. ఇవి కూడా లైట్గా దోరగా ఎంపుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఆవాల పొడి ఎక్కువైతే పచ్చడి మనం కంటిన్యూగా తిన్నామనుకో వేడి చేసిద్ది, అందుకని ఆవపిండి కొంచెం చూసేసుకోవాలి.
ఇది మెంతి పొడి. మెంతి పొడి అంత అవసరం లేదు, ఎక్కువ వేసుకుంటే చేదు వచ్చింది పచ్చడి, అందుకని 50 గ్రాములు చాలు. దీంట్లో నేను కొంచెమే వేస్తా, నా కూరల్లోకైనా అప్పటికప్పుడు చేపల కూరలకు పనికొచ్చిద్దని ఇది కొంచెం పట్టించా చాలు. ఇది మొత్తం ఒకసారి కలుపుకుందాం. ముక్కలు ఎక్కువగా ఉన్నప్పుడు ఇట్లా రెండు గిన్నెలలో కలుపుకుంటే ఫ్రీగా కలుపుకోవచ్చు అన్నమాట. ఎల్లిపాయలు నేను కేజీ ఎల్లిపాయలు తీసుకొచ్చా. సగమేమో దంచి తాలింపులో వేసిన, ఇంకా కొన్నేమో తాలింపులో వేసా. ఇవేమో ఇట్లా ముక్కలకు పట్టిస్తా. ఇప్పుడు ఈ మానక ముక్కలకి నేను ఈ గ్లాస్ కారం పోసుకుంటున్నా. ఎక్కువ కావాలనుకునే వాళ్ళు గ్లాసున్నర పోసుకోవచ్చు. అంటే గుజ్జు ఎక్కువ కావాలనుకునే వాళ్ళు 1.5 గ్లాస్ పోసుకోవచ్చు. నేను ఈ మానకకి ఈ గ్లాసుడు కారం, అంటే నాకు ఎన్ని మానకలైనా చెప్పినా 7 మానకలైనా అని చెప్పినా కదా, అంటే నేను 7 గ్లాసులు పోసుకోవాలి ఇప్పుడు ఈ కారం. ఇట్లా కొలత ప్రకారం పోసుకుంటే పర్ఫెక్ట్గా కుదిరిద్ది అనమాట పచ్చడి. 6 గ్లాసులు, ఇంకొక గ్లాసు పోయాలి. మనకి పచ్చడికాయ కారం ఎప్పుడైనా కొనుక్కున్న కారం బాగుండదు, మిరపకాయలు తీసుకొని పట్టించుకుంటేనే బాగుండిద్ది పచ్చళ్ళకి, నిలవ పచ్చళ్ళకి. కరెక్ట్గా దీంతో 7వ గ్లాస్ అనమాట. అంటే 7 మానికలకి 7వ గ్లాసు, 7 గ్లాసులు అనమాట. మనం ఉప్పు కూడా అట్లే పోసుకోవాలి.
గ్లాసు నిండాగా పోయొద్దు, కొంచెం ఇట్లా హెల్త్ ప్రకారంగా పోసుకోవాలి. అవసరమైతే మూడో రోజు కలుపుకుంటాం కదా, అప్పుడు చప్పుడు చూసుకొని పోసుకోవచ్చు. 2, 3, 3 దాంట్లో పోసాం, ఇది 4, 5. నేను ఇంత పోస్తున్నా, రేపు మళ్ళీ ఒకసారి కొలుచుకుంటా, సరిపోతే సరిపోకపోతే ఆ రోజు కలుపుకుంటాం. మళ్ళీ మూడో రోజు ఉప్పు సరి సమానంగా ఇప్పుడే వేయాల్సిన అవసరం లేదు, మనం 3 రోజుల తర్వాత సరిపోతే వేసుకోవచ్చు అన్నమాట. నేను ఫస్ట్ కేజీ నూనె తీసుకొని వేడి చేసా. బాగా వేడైన తర్వాత దాంట్లో ఒక 150 గ్రాములు ఎల్లిపాయలు, అంత అల్లం ముద్ద దంచా, ఎండుమిర్చి, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కొన్ని మెంతులు తాలింపులో వేసుకున్నా నేను. మేము ఎప్పుడు ఇలాగే తాలింపు అంటే నూనె తాలింపు వేసి చల్లార్చి పోస్తాం అన్నమాట. ఎవరు అంటే కొంతమంది తాలింపు వేస్తారు, కొంతమంది వేయరు. దాంట్లో మేము తాలింపు వేసుకుంటాం అన్నమాట. ఇలా కొంచెమైనా తాలింపు అనేది వేసుకుంటాం పచ్చడిలో. ఈ విధంగా చల్లారాలి, పూర్తిగా చల్లారాలన్నమాట. ఎంత బాగా కలుపుకుంటే అంత మంచిదండి. ఉప్పు కారం కలుపు అంటే బాగా కలిసిపోతాయి అన్నమాట.
నేను మొత్తం 4 కేజీలు నూనె తెచ్చిన అనమాట. 1 కేజీ ఏమో తాలింపు పెట్టా కదా, మిగతా 3 ప్యాకెట్లు ఏమో ఇందులో పోసేసా. నూనె సరిపోకపోతే మళ్ళీ మూడో రోజు చూసుకొని పోస్తాను అనమాట. మొత్తం ఒక దాంట్లోకి వేసుకుందాం. వేసుకుంటే ఉప్పు కారం అనేది అన్నిటికీ సెట్ అవుతుంది అనమాట. ఇప్పుడు దీన్ని బాగా కలపాలన్నమాట. కిందికి ఎక్కువ పచ్చడి కలిపినప్పుడు చాలా జాగ్రత్తగా కలపాలన్నమాట. కింది మీద కలిపితే బాగా కారము ఉప్పు అనేది బాగా కలుసుకునిద్ది, లేకపోతే అక్కడక్కడ అట్లనే ఉండిపోయిద్ది. అందుకని కలుపుకోవాలి బాగా. ఈ 2 డబ్బాలకి అయింది కదా, ఇది గుంజిద్ది, రేపు కల్లా కిందికి వచ్చేసిద్ది. ఇప్పుడు దీంట్లో వేడివేడిగా అన్నం వేసుకొని తినాలి, సూపర్ కేక. అలాగే ఈ కొలత పచ్చడి అనేది ఎలా ఉందో కామెంట్ చేయండి, మీరు ఎలా పెడతారో చెప్పండి, ఓకేనా? ఓకే మరి బాయ్. దీంట్లో అన్నం వేసుకొని తిందాం.
ఇది కొంచెం తీసి పెట్టాను అనమాట. ఇది జిట్టి పచ్చడి అనమాట అంటారంట మా అమ్మ అన్నది. అంటే కొంచెం తీసుకొని ఈ పూట తినేయాలంట, అంటే జిట్టి ఏమైనా తగలకుండా ఉండిద్ది అనమాట. అందుకని.
కనపడుతుందన్నా? బాగుంది, సూపర్ ఉంది తెలుసా, మస్తుంది.